Welcome to Infinito. ఈ టాపిక్ చాలా ఇంపార్టెంట్ మనకు. ఏ రంగంలో ఉన్నవారైనా, వ్యక్తికైనా, ఆర్గనైజేషన్స్కైనా, ఆఫీసర్కైనా, రాజకీయ నాయకులకైనా, ఎవరికైనా ఇదే ఉపయోగపడుతుందండి. మనం ఉన్న రంగంలో ఒక కొత్త ఆలోచన చేయడము, ప్రతిరోజు ఏదో ఒక ఆ రంగానికి సంబంధించిన ఆ రిలేటెడ్ టాపిక్లో ఇంకా ఉన్న స్థానం కంటే ఉన్నతమైన స్థానంలోకి మనం ప్రవేశించడం అని అనుకోవడము, మరియు దానికోసం ఒక కొత్త ఆలోచన చేయడము, ఏ విధంగా అయితే నేను చేస్తున్న ఆ వర్క్ను కానీ, ఆ ప్రోగ్రాంను కానీ, ఆ పనిని కానీ ఇంకొక కొత్త అప్డేట్ తోటి దీంట్లో ఏ విధంగా మనం అప్డేట్ కావచ్చు అనేది కనుక చూస్తే చాలా బెటర్గా మనం ముందుకు పోగలుగుతాం. ఇది అందరికీ కూడా షేర్ చేయండి. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ఒక మంచి సమాజాన్ని నిర్మించుటకు తోడ్పాటు అందించండి.